మన మనస్సులో అహంకారం ఉంటుంది సాత్విక అహంకారం కూడా ఉంటుంది మంచివాళ్ళమే కానీ నా అంత మంచివాళ్ళు లేరు అది ఉంటుంది నా అంత మంచివాళ్ళు లేరు నన్ను అందరూ మంచివాళ్ళు అంటూ ఉంటారు ఇంత అహంకారం ఏది చెప్పడం అంటే ఎవరైనా ఒకళ్ళు అనకపోతే ఆవిడ కోపం వచ్చేస్తున్న వెంటనే ఇంకా అలాగే బలిచక్రవర్తికి అహంకారం ఉంటే దాన్ని పోగొట్టడం కోసం వామరుడు ఏమయ్యాడు త్రివిక్రముడయ్యాడు ఆ త్రివిక్రముడై ఆయన అందించిన సారాంశం ఏమిటండి వామనఖ త్రివిక్రమహ వామరుడు అంటే మూడడుగులు నేల నేడగడం కాదమ్మా మనిషి కూడా మూడడుగులే ఉన్నాడు ఇంతెత్తే ఉన్నాడు సరిగ్గా దాని ఉద్దేశం ఏమిటండి ఆయన చెబుతాడు స్పష్టంగా ఒంటివాడ నాకు ఒండు రెండడుగుల మేర చాలు సొమ్ము మేర వల్ల కొర్కెదీర బ్రహ్మ కూకటి ముట్టెద దాన కుతుక సాంద్ర దానవేంద్ర నేను ఒక్క చిన్న కుర్రాడయ్యా నాకు ఏదో ధరణీఖండం అంటావు ఏనుగులు అంటావు గుర్రాలు అంటావు గాడిదలు అంటావు నాకు ఎందుకు అయ్యా అవన్నీ పనిలేక మూడు అడుగుల నేల ఇవ్వా చాలానాడు ఎందుకని మూడు అడుగుల నేల సరిగ్గా మీరు కొలిచి చూసుకోండి మీ ఇంట్లో మీరు పూజకి కానీ జపానికి కానీ పారాయణకు కానీ ధ్యానానికి కానీ కూర్చున్నప్పుడు సరిగ్గా మీ చుట్టూ ఉన్న నేల మీరు కొలుచి చూసుకోండి మూడు అడుగులే ఉంటుంది రెండు అడుగులు తక్కువ నాలుగు అడుగులు ఎక్కువ ఆ అడుగుల నెలలో మనం కూర్చుని సరిగ్గా స్తోత్రం చదివితే సరిగ్గా పారాయణ చేస్తే సరిగ్గా జపం చేస్తే సరిగ్గా ధ్యానం చేస్తే గుహాయాం అంతర్గుహలో హృదయంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి దర్శనం అవుతుంది సాక్షాత్కారం అందుకు మూడు అడుగుల నేల చాలు అప్పుడు విశ్వమంతా మన దగ్గరే ఉంటుంది విశ్వమూర్తిర్ మహామూర్తిర్ దీప్తమూర్తిర్ అమూర్తిమాన్ అనేక మూర్తి అవ్యక్త శతమూర్తి శతాననక భగవంతుడు ఎక్కడో ఉన్నాడు ఎక్కడో ఉన్నాడు అనుకుని ఓ క్షేత్రాలు తీర్థాలు తిరుగుతూ ఉంటామే ఏదో ఒప్పుకుంటే తిరగచ్చు కానీ తిరగలేని వాళ్ళు బాధపడక్కర్లేదు ఎక్కడున్నాడు చాలా స్పష్టంగా వామన చరిత్రలో చెబుతాడైనా కోర్కెధీర బ్రహ్మ కూకటి ముట్టెద నువ్వు నాకు మూడు అడుగుల ఇస్తే నేను అక్కడే కూర్చుని ధ్యానం చేసి సాధన చేసి బ్రహ్మ పిలక పట్టుకుంటా బ్రహ్మపిలకంటే ఏమిటి బ్రహ్మదేవుడు ఎక్కడున్నాడు పద్నాలుగు లోకాల్లో సత్యలోకం పైన ఉంటుంది సత్యలోకంలో బ్రహ్మదేవుడు ఉంటాడు ఈ మాట ఏమో పాతాళలోకంలో జరిగింది పాతాళ లోకానికి సత్యలోకానికి మధ్యలో పన్నెండు లోకాలు ఉన్నాయి ఇది అది కలిపితే పద్నాలుగు లోకాలు అంటే విష్ణుమూర్తి ఏం చెబుతున్నాడు ఇక్కడ ఉన్న చోట నిలబడి అవసరమైతే బ్రహ్మదేవుడు పిలకని నేను పట్టుకోగలనయ్యా అన్నాడు అంటే అర్థం ఏమిటి మనం ఉన్న చోటే ఉండి ఇంట్లో లోనే కూర్చుని మన పూజా మందిరంలోనే కాస్త శుభ్రమైన చోట కూర్చుని ఎవరూ ఇబ్బంది పెట్టకుండా ఈ యథవ సెల్ ఫోన్ అవతల బారేసి ఎవరిని కాసేపు రావద్దని చెప్పి ఒక రోజుకో పావు గంటు అరగంట కేటాయించుకొని మన హృదయంలో ఉండే ఆత్మ మీద దృష్టి పెట్టాలన్నమాట ఆలోచన ఆగిపోవాలి ఆలోచన ఆగిపోతే భగవంతుడు దొరికినట్టే అంతకంటే అదృష్టం లేదు నాకే అది కాలేదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేను ఆ విషయం మీద నేను చేస్తున్నది సాధనే నేను తరచు ఏకాంతం ఎందుకు కోరుకుంటాడు అంటే ఈ సాధన కోసం ఈ సాధన కోసం ఇంత తప్పించినందుకు ఇంత చెప్పినందుకు ఇన్ని పద్యాలు వెళ్ళినందుకైనా అమ్మవారి కరుణించి నాకు సాక్షాత్కరిస్తుందేమో ఏకాంతాన్ని కోరుకుంటా అంతకుమించి ఎవ్వరి మీద ద్వేషం నాకు లేదు ఎక్కువ పాదాభివందనాలు పారితోషికాలు ఇస్తే నా సొమ్మ ఏం పోయిందమ్మా పట్టుకెడతాను పెళ్ళాంబిడ్డలకు ఇచ్చుకుంటాను వాళ్ళు ఇంకా నన్ను ఎక్కువ గౌరవిస్తారు కానీ ఎంతకాలం ఇది ఎంతకాలం మీకు అందరికీ చెబుతున్నది మేము అందుకోద్దా మేము ఇలాగే ఉండిపోతామా కదా మేము అందుకోకుండా మీకు చెప్పడమే తప్పేసరు అందుకే నేను ఇంట్లో కానీ ఎక్కడికి వచ్చినా కానీ ఏకాంతాన్ని ఎందుకు కోరుకున్నా ఇంటికి ఎవరన్నా వస్తానన్నా కూడా వద్దమ్మా కేవలం దర్శనం కోసం రావద్దు ఏదైనా పని ఉంటే చెప్పమంటా అబ్బే ఓసారి మిమ్మల్ని చూడాలని టీవీలో చూడమ్మా అని చెబుతాను లేదు ఏదైనా సభలో ఇలా జరిగింది చూడండి ఇంతకంటే ఉంది మీద పడితే ఏమైనా చూస్తారా వచ్చి అసలు ఆ కాంక్ష వదిలేయాలి మనం ఇంక ఊరికి ఆ గౌరవాలు పెద్ద విషయాలు కదండి మీరు పది మంది మా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మేము పది మంది ఇళ్ళకెళ్లే దగ్గర నుంచి మొత్తం సమయం అంతా పోయింది మీరు ఆలోచించండి దీనికే సరిపోయింది ఇంకా ఎప్పటికీ దొరకదు కానీ నాకు వామన చరిత్ర చదివినప్పుడల్లా గుర్తొచ్చినప్పుడు ఆ బాధ ఏమిటంటే మనం వంద సార్లు చెబుతున్నామో ఇప్పటికీ ఓ చోట మూడు గంటల గంట సేపు కూర్చుని మనం చేయలేకపోతున్నాం మనకి చెప్పే రకతుందా సరిగ్గా శ్వేతాశ్వత రోపనిషత్తులో చెబుతారు కఠోపనిషత్తులో చెబుతారు భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అంటే అంగుష్టమాత్ర పురుషక సదా జనానాం హృదయే సన్నివిష్టక స్వారీరాత్ ప్రవృహేత్ ముంజాది వేషీకాంధైర్యణ అంటారు అంగుష్టమాత్ర పురుష వటనవేలంతాకారంలో ఈ దేహంలో క్షేత్రజ్ఞుడు కూటస్థుడు సాక్షి ఈశ్వరుడు అని దేవుడు ఉన్నాడు నీ హృదయంలో మన హృదయంలో అంది జీవుల హృదయాల్లో ఉన్నాడు కప్పలు తేళ్ళు పట్టుకోలేవు మనుషులు పట్టుకోగలరు మానవ జన్మ గొప్పదంటే ఉద్దేశం అది మనం సాధన చేస్తే దొరుకుతాడు వాటికి దొరకడు అవి ఇంకో ఎత్తాల్సిందే ఇప్పుడు సాధన విధానం తెలియదు మనకు తెలుసు అప్పుడు మనం దానికోసం సమయం కేటాయించాలి సదా జనా హృదయ సన్నివిష్ట అన్ని జీవుల హృదయాల్లోనూ ఉన్నాడు త్వం స్వాత్ ప్రగృహీత్ అతన్ని నీ సొంత శరీరం నుంచి వేరు చేయలేడు ఆత్మని ద్రౌర ఎత్తే అంటే వేరు చేయడం ఎలాగట ముంజాది వేషీకాం ధైర్యేణా బ్రాహ్మణులు మన ఇంటికి వచ్చినప్పుడు ఈ శుభకార్యాలను అశుభ కార్యాలను కూడా సందర్భాల్లో దర్భగడ్డి వాడతారు ఆ దర్భగడ్డిని వాళ్ళు ఏం చేస్తారంటే ఈయన తీసేస్తారు ఈయన తీసేస్తా అరిటాకులు కూడా చూడండి ఒక్కోసారి కింద ఈయన బాగా లావుగా ఉంటే తినడానికి అడ్డంగా ఉంటుంది ఎత్తుగా అది అందుకని అలా తీసి వెనకాల నుంచి ఈయన తీస్తారు అరిటాకు ఈయన తీయడం తేలిక ఎందుకంటే లావుగా ఉంటుంది కానీ దర్భగడ్డి ఈయన తీయడం చాలా కష్టం కానీ బ్రాహ్మణులు పురోహితులు వాళ్ళకంత అభ్యాసం ఉంటే ఇలా పట్టుకుని ఆ రెండు రబ్బలు ఇలా పట్టుకుని చక్కగా రొబ్బలు పాడవకుండా ఈయన తీసేస్తారండి వాళ్ళకి ఆ అభ్యాసం అలాగా వ్రత వ్రతాలు పూజలు మొదలైన వాటిలో దర్భగడ్డిని పట్టుకుని రెండు రెబ్బలు రెండు రెమ్మలు అలాగే ఉంచి మధ్యలో లాగినట్టుగా నీ మనస్సుని బుద్ధిని శరీరాన్ని అంతఃకరణాన్ని అహంకారాన్ని అన్నిటినీ అలా అట్టుపెట్టి ఆత్మ అనేదాన్ని లాగవయ్యా నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ఆ ప్రయత్నం చేయవయ్యా దేవుడు దొరుకుతాడు చెప్పు అది మేము చెబితే వచ్చేది కాదు చేసి మేము మీ మీద చేయబట్టినంత మాత్రం రాదు అది కూడా అజ్ఞానమే మనం చేస్తేనే వస్తుంది అది ఎవరి మటుకు వారికే అది ఎవరికైనా చేయబెట్టి ఒకవేళ మాకు శక్తి ఉండే మాబోటు గురువులు ఎవరు పోనీ స్వామీజీలు ఎవరైనా సరే ఆ తపశ్శక్తి ధారపోసారంటే వాడి దగ్గర ఉండదు ఇంకా అనుమానం ఏం లేదు అది శక్తి శక్తి అంటే పవర్ పవర్ ఇస్ ట్రాన్స్ఫరబుల్ విద్యుత్ అమ్ముకోవట్లేదా కొనుక్కోవట్లేదా శక్తి ట్రాన్స్ఫరబుల్ అంటే నీకు ఇచ్చానంటే నాకు ఉండదమ్మా అది నీకోసం ధారపోసేయమంటావా నేను నాశనం అవ్వాలా ఎలా ఇస్తాం ఎందుకు ఇస్తారు ఇవ్వకూడదు అది ఇచ్చేది కదా మీరు ఎవరి మటుకు వారు సాధన చేసుకోవలసింది అందుకని ముంజాది వేషికాం కాైర్యేన దాన్ని ఎలా చేయగలమంటే ధైర్యేన అంటే ధీరత్వం ధీరత్వం అంటే ఏదో వీరత్వం పరాక్రమం కాదు అక్కడ దేనికి చెల్లించకుండా ఉండడం ఎన్ని ఎంత డబ్బు రాని ఎన్ని రకాల ప్రలోభాలు ఎవరు పెట్టని పదవులు పీఠాలు ఎన్ని రకాల ఆఫర్లు అంటారే అవకాశాలు ఎన్ని రాని చెల్లించుకుంటూ నాకు అక్కర్లేదు నాకు అక్కర్లేదు నాకు అక్కర్లేదు నేను వినాయక స్వామి సాక్షిగా చెబుతున్నా పది రోజుల క్రితం ప్రభుత్వంలో ఓ పెద్ద మనిషి నన్ను సభలో కలిసి ప్రభుత్వంలో బాగా మంత్రి స్థానంలో ఉన్నాయని అన్ని విధాల పరుగుబడులు ఉన్నాయన మీకు ఏదో ఒడి చేద్దామని ముఖ్యమంత్రి గారు నేను అనుకుంటున్నామండి ఖచ్చితంగా మీకు ఈ బాధ్యత ఇస్తే అంగీకరిస్తారా అని నా చెవులు వేశాడు ఇది అయ్యాక చెప్తానని చెప్పాను నేను ఎందుకంటే బుర్ర అయిపోయిన తర్వాత చెప్పేశాను నేను స్వేచ్ఛగా ఉండడం మీకు ఇష్టం లేదా అని చెప్పాను మొహమాటం లేకుండా నిర్ద్వంద్వంగా తిరస్కరించాను నాకేం మొహమాటం లేదు ఏదో అప్పగిస్తారండి ఏం చేస్తాను దానికి ఇక్కడ అక్కడ పరిస్థితులు ఏం లేవు వాళ్ళు సొమ్మేం పోయింది ఎన్నికలు కదా ఇస్తూ ఉంటారు ఇలాగే మనం అనుకోండి ఇక నేను స్వేచ్ఛగా ప్రవచనం చెప్పే అవకాశం లేదు ఇక వారి గురించి చెప్పాలి ఇక్కడ లేదా ఎక్కడొక పెడితే ఈ పని మానేసి వెళ్ళామంటారు ఇప్పుడు నా ప్రయాణాలు నా ఆరోగ్యం అంతా నా పద్ధతులు నేను నిర్ణయించుకుంటున్నాను ప్రభుత్వం తరఫున ఇచ్చిన ఏదైనా బాధ్యత పదవు అంగీకరించామనుకోండి నేను నిర్ణయించకుండా వారు నిర్ణయిస్తాను నేను స్పష్టంగానే అమ్మవారి సాక్షిగా అయ్యా మీకు నా ఎందు అభిమానం ఉంది అలా ఉండనియండి అది అలాగే ఉండనియండి నేను ఇప్పుడు చేస్తున్నాను కదా భాష కోసం చేసేది నేను ప్రతిరోజు టీవీలో ఇరవై మూడున్నర గంటల్లో కలుద్దాం అంతవరకు తెలుగు మాట్లాడదాం అని చెబుతున్నా మాట్లాడేవాడికి అది సరిపోదా ఇంకా ఊరు ఊరికి తెలుగు తెలుగు అని జెండా పట్టుకోవాలి నేను పట్టుకుంటే అయిపోతుందా నా పని పాడవడం తప్ప దేవుడు పేరు మీద భాష పేరు మీద నేను చెబుతూనే ఉన్నానండి అది చాలండి నా స్వేచ్ఛను పాడు చేయకండి ఆ పెద్ద మనిషి నిజంగా ఎంత సహృదయుడంటే నాకు తెలుసు అండి మీ ప్రవృత్తి నిజంగా మీరు చెప్పింది నిజం అది పాడవుతుంది ఏదో మాకు తాపత్రయం అండి మీకు ఏదైనా చేయాలని ఈ మధ్య ఆయన కూడా అంటే నాకు ఏదో అనిపించింది చెప్పాను ఏమను ఒకటి నన్ను ఇలా ఉండనియండి నన్ను ఇలా ఉండనియండి అన్న ఎంత స్వేచ్ఛగా ఎంత ఇంతమంది జనం నా మాట కోసం ఇక్కడికి వచ్చారమ్మా అంతకంటే పెద్ద పదవి ఉంటుందా ప్రతిరోజు నాకు ఈ జన సాంగత్యం ఉంది ఎంతమంది వింటున్నారు చాలు ఇంతకంటే గర్వించడానికి ఇది చాలు ఆనందించడానికి ఇది చాలు ఇంతకంటే ఏం అక్కర్లేదు ఇదే ధైర్యేనా అంటే అర్థం నేను చేసే మీకు చెబుతున్నాను మనకు అవసరం లేనివి మనకు అవసరం లేదు ఎంత ప్రలోభపెట్టిన ఏం చేయని ఏ రకంగా అనని మనకు అవసరం లేదు మనకు ఉన్న డబ్బు చాలు ఉన్న బంగారం చాలు ఉన్న పొలం చాలు అసలు ఉన్న శరీరం చాలు ఇంకేం అక్కర్లేదు ఈ ధైర్యం ఉంటే అలా ఒంటరిగా కూర్చొని జపమో తపమో ధ్యానమో చేస్తే ఎప్పటికైనా అయితే ఈ ప్రవచనానికి విన్నదానికి చెప్పిన దానికి అది సార్థకత్వం కానీ ఇంకేవో పదవులు పీఠాలు ఇంక దేనికి ఇవన్నీ ఇక్కడ ఇది త్రివిక్రమ వామన అంటే మూడు అడుగులనే నేల చాలు అన్నాడు ఆయన మీరు జపం చేసిన తపం చేసిన మూడడుగులు చాలు అనండి త్రివిక్రమాయ నమహ వామనాయ నమః కేశాయ నమ శ్రీధరాయ నమః కేశాయ నమహ ఆ రెండు జంటనామాలు ఎందుకని శ్రీధర అంటే లక్ష్మీదేవిని ధరించిన వాడు కోటీశ్వరుడు ధరించాడంటే బాగా నుండి డబ్బు ఉంది బ్యాంకులో కూడా ఉంది బ్రహ్మాండంగా స్విస్ బ్యాంకులో కూడా ఉంది అప్పుడు ఎలా ఉండాలి మనిషి ఋషి కేశాయ నమహ హృషిక అంటే ఇంద్రియ ఈశ అంటే ప్రభువు ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాల ఆ డబ్బు ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా లేకపోతే ఆ డబ్బు దుర్వినియోగం అయిపోతుంది బాగా డబ్బు ఉంది కదా అని పిల్లలకి రకరకాల స్వేచ్ఛ ఇచ్చేసి క్రెడిట్ కార్డులు ఇచ్చేసి అందులో మూడు లక్షలు నాలుగు లక్షలు బ్యాలెన్స్ పుడుతున్నారు వాడు చెడిపోవడానికి అది సరిపోదండి యౌనం ధనసంపత్తి ప్రభుత్వం అవివేకత ఏకైకమ ప్యనర్ధాయ హిముయత్ర చతుష్టయం అంటాడు సుభాషితాల్లో మనిషి చెడిపోవడానికి నాలుగు ఉన్నాయి నాలుగింట్లో ఏ ఒక్కటి ఉన్నా చాలుట నాలుగు ఒక్కరు లేదుట యవ్వనం మనిషి చెడిపోవడానికి యవ్వనం చాలన్నాడు అన్నాడు ఓ పొగరెక్కిపోతూ ఉంటాడు పైలే పచ్చీసు ధన సంపత్తికి డబ్బు చాలా ఒక్కటే అన్నాడు ప్రభుత్వం ఇంట్లో అధికారం బయట అధికారం నలుగురు ఫ్రెండ్స్ కూడా ఉండడం జై జై అంటూ ఉండడం ఇంకేం అక్కర్లే అది కూడా చాలు ఆ అవివేకం ఉంటే ఇక చెప్పక్కర్లేదు అన్నాడు ఈ నాలుగింట్లో ఏ ఒక్కటి ఉన్నా చాలు చది చెడిపోవడానికి నాలుగు ఉంటే చెప్పేది ఏముంది అన్నారు చాలామంది ధనవంతుల పిల్లలకి నాలుగు ఉన్నాయి అందుకని బాగుపడడం చాలా కష్టం డబ్బు ఉంది తండ్రి ఇచ్చాడు అధికారం కూడా ఇచ్చాడు ఈయన ఏం చెప్పడానికి వెళ్ళేది వాడు వినడు అవివేకం సరే సరే డబ్బు ఉన్న వాళ్ళకి పుట్టుకతో వచ్చేస్తుంది అహంకారం వచ్చేస్తుంది ఎవ్వరూ సరే సరే వచ్చేసింది గేదికి వచ్చింది దున్నపోతకు వచ్చింది మనకు రాదేమిటి ఎవ్వరూ రావడానికి ఉందండి వస్తుంది కానీ నాలుగు కలిసి మనిషిని జరగొడుతున్నా లేదా అందుకే డబ్బు ఉన్నప్పుడే ఆపదలందు ధైర్య గుణము అంచిత సంపదలందు తాల్విజును డబ్బు ఉన్నప్పుడే మనం కాస్త కిందికి దిగి ఉండాలి నాలుక మీరకూడదు కాలు మీద కాలు వెయ్యకూడదు పెద్దవాళ్ళందరినీ పూర్వం ఊళ్ళో ఎలా గౌరవించామో అలాగే గౌరవించాలి నీకేమిట్రా పెద్ద కోటిశ్వరుడు అంటే ఏదో తల్లిదండ్రులు దయ్యండి మీ అండి నేను బాగుపడాలని అనండి అంతే డబ్బు సమస్య వద్దండి అనే చెప్పాలి అంతేకాని మేసం మెలేశాం అంటే అయిపోయినట్టే లెక్క అందుకే ఋషికేశాయనమ శ్రీధరాయ నమః ఋషికేశాయనమ నువ్వు శ్రీధరుడు అయినప్పుడు హృషికేశ ఉండు గర్వించకు దామోదరాయ నమ పద్మనాభుడు అంటే పద్మం విష్ణుమూర్తి యొక్క నాభి ఎందుకు పద్మం వస్తుంది సరిగ్గా దాని ఉద్దేశం అండి ఈ సృష్టి క్రమం అంతా అందులో చెప్పారు ఆయన నాభి ఆ నాభి నుంచి తూడు కదా నాభి నాళం ఆ నాళం చివర పద్మం పద్మంలో బ్రహ్మ తొలి శిశువు బ్రహ్మ అంటే అంతే కదా తల్లి కడుపులో శిశువు ఎలా పుడుతున్నాడు అండి ఎలా బయటకు వస్తున్నాడు ఆలోచించండి తల్లి కూడా మొట్టమొదటి ఆ శిశువు ఆ వీర్య కణం పడినప్పుడు శిశువు రూపొందడం ఉంటుంది ఈ బొడ్డుకుండే తాడు దగ్గరే వస్తుందమ్మా అది నాభి దగ్గరే చిన్న తామర తూళ్ళలాగే ఉంటుంది ఆడి దగ్గర ఇలా కొసలాగా అది కొంచెం క్రమంగా ఆ వీర్య బిందువు పడగానే శిశువు అలాగా కాలు అకాల అన్నాయి ఇప్పేది అప్పేది అన్నాయి ఇచే అలా అచేలా అని భాగవతంలో గారు చెబుతాడు అలా నెమ్మదిగా ఇలాగా జలజలగ జలగా ఉండి గడ్డ కట్టి నెమ్మదిగా ఒక పెండలా తయారవుతుందండి అది కాస్త తయారవడం ఎక్కడ నాభికి సంబంధించిన నాళల్లోనే తయారవుతుంది ఆ నరం అనమాట అది కాస్త ఉబ్బుతుంది అదే గర్భం వచ్చింది గర్భం వచ్చింది గర్భిణి అయిందంట అది క్రమంగా పెరుగుతుంది పెరుగుతుంది సరిగ్గా ఆ నాభీనాళం సరిగ్గా బొడ్డు తాడు తెలుగులో ఆ బొడ్డు తాడుగా ఉన్నదాన్ని పెరుగుతున్న కొద్దీ శిశువు లోపల ప్రవేశించాక ఉమ్మ నీరు చేరుతుంది ఆ ఉమ్మ నీటిలోనే శిశువు ఉంటాడు అందుకే గర్భం ధరించిన వాళ్ళని మన తెలుగులో ఏమంటారు నీళ్లు వోసుకుంది నీళ్లు వోసుకుంది అంటారు పొరపాటు మాట నీళ్లు పాలు పోసుకోరు మనకి తెలియక వాడుతున్నాం నీరు మోసుకుంది అనాలమ్మా నీరు మోసుకుంది నీరు పోసుకోలేదు నీరు మోసింది మాట అది నాచన సోమన ఉత్తర హరవంశంలో వాడతాడు నీరు మోసికొని ఏ నీరజాతీ క్షణ అంటాడు నేను కావ్యంలో పది ఏడకేతను చదివి ఆశ్చర్యపోయాయి ఇదే మాట మన వాళ్ళందరూ పొరపాటు వాడుతున్నారా అని నీరు మోసికొని ఏమిటి నీరు మోసుకోవడం ఉమ్మ నీరు మోసుకుంది ఆవిడ శిశువు కడుపులో పడగానే ఉమ్మ నీరు వస్తుంది ఎందుకంటే బిడ్డ పిండం ఎంత ఉంటుందండి ఆ పిండం నీటిలో తేలుతూ ఉండాలి సరిగ్గా మీరు గమనించండి ఆ నీటిలో తేలే పిండం జీవుడు ఆ పాలసముద్రంలో తేలియటువంటి బ్రహ్మాండం పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువు ఆయన చుట్టూ పాలసముద్రం అంటే అర్థం ఆ పాలసముద్రమే తల్లిగడుపులో ఉమ్మనీరు మన జీవుడుగా మన జీవుడైతే ఆయన దేవుడు మనకేమో చిన్న ఉమ్మనీరు కొట్టం చాలు ఒక లీటర్ నీళ్ళు చాలు ఆయనకి సముద్రం కావాలి ఎందుకంటే ఈ జీవుడు ఆ దేవుడు ఇది ఎస్టి అది సమష్టి కొలతలో తేడా అందుకని శిశువు ఎలా పుడతాడు అనే విషయాన్నే మనకి విష్ణుమూర్తి యొక్క పడుకున్న క్రమం గర్భ పద్మనాభం ఈ పద్ధతిలో చెప్పారు ఇలా ఉంటుంది అబ్బాయి అని చెప్పేసి అందుకే తల్లిగడుపులో బొడ్డు తాడు ఏర్పడుతుంది ఆ తాడు నాణం అది కాస్త గట్టిపడుతుంది పొడుగవుతూ ఉంటుంది లావవుతూ ఉంటుంది అది లావు అవ్వడం వల్ల ఇప్పుడు పొట్ట ఎక్కువ కనపడుతుంది లేత ఎందుకు కనపడుతుంది అక్కడ ఉమ్మ ఇంట్లో శిశువు తేలుతూ ఉంటాడు క్రమంగా రెండో నెల మూడో నెల నాలుగో నెల దాకానే చెవులు ఉకాళ్ళు ముక్కులు అన్నీ ఏర్పడకొద్దీ ఇంకా లాబోతున్న కొద్దీ ఈవి కాస్త తొమ్మిదో నెలకి భారంగా ఇక మొత్తం రెండు ఇద్దరు మనుషులు అన్నట్టుగా ఉంటుంది ఆవిడ అందుకే గర్భిణిని సంస్కృతంలో దౌహృది అంటారండి ఎంత గొప్ప భాషో సంస్కృతం దౌహృది రెండు హృదయాలు ఉన్నాయమ్మా నీ దగ్గర జాగ్రత్తగా ఉండాలి నీ ఒక్క హృదయం కాదు రెండు హృదయాలు ఉన్నాయి దౌహృది అందుకని అలా ఉన్నటువంటి శిశువు సరిగ్గా గమనించిన సరిగ్గా ఆ నాభి బాగా ఉబ్బుతుంది బొడ్డుతాడు చివరికి శిశువు బయటకు వస్తున్నాడు ఆ బయటకు వచ్చినప్పుడే పుష్పం నేను ఇంకెక్కువ వివరిస్తే బాగుండదు పుష్పవతి అనే మాట వాడతారు ఎందుకు మీరు ఆలోచించు పుష్పవతి అయ్యాకే సంతానం కలుగుతుంది అందుకనే పుష్పం కమలం ఆ కమలంలో తులసిసు బ్రహ్మ ఆయన నాభీనాడం ద్వారానే బ్రహ్మదేవుడు వచ్చాడు ఇక్కడ జీవుడు కూడా తల్లి నాభీనాడం ద్వారానే బొడ్డు తాడ ద్వారానే బయటకు వస్తున్నాడే లేదా బయటికి రాగానే బొడ్డు తోడు కత్తిరించారా లేదా ఆ బొడ్డు తోడు కత్తిరించకపోతే ఇప్పటికీ తల్లిని పట్టుకుని వేలాడుతూ ఉండాలి మనం ఆవిడ శరీరంలో భాగం మనం తండ్రి పుట్టుకకి కారణం కానీ తల్లి అలాంటిది కాదండి ఈ శరీరం మొత్తం ఆవిడదే శరీరం మొత్తం ఆవిడదే అంత అంత అనుబంధం ఉంది కాబట్టి అమ్మో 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 అని ఏడుస్తూ ఉంటాం పాతృదేవోభావం ఉందని పితృదేవోభావం తర్వాత తండ్రి తక్కువ అని కాదు అక్కడ ప్రాధాన్యాల విషయానికి వస్తే తల్లిదే ప్రాధాన్యం అదే శరీరమే ఆవిడది లేదా బొడ్డు దాడు ఒక్కటి కొయ్యకపోతే ఎప్పటికీ వేలాడవలసిందే వేరే దిక్కు లేదు ఇక్కడ ఆ దాడు పట్టుకుని మనం వేలా బ్రహ్మదేవుడు ఈ బొడ్డుదాడు పట్టుకుని ఆయన పైన వేలాడుతున్నాడు అందుకంటే ఆయన తొలి శిశువు అంటే జీవుడుగా వ్యష్టిగా నువ్వు మీ అమ్మకు శిశువు ఆయనకి సమిష్టిగా బ్రహ్మదేవుడు విష్ణు మహావిష్ణువుకు శిష్యుడు ఇప్పుడు పద్మనాభగా అంటే సృష్టి క్రమాన్ని మొత్తం వివరించారు అందుకే విష్ణు సహస్రం సృష్టి రహస్యం అని చెప్పారు అటువంటి పద్మనాభుడు అంటే పద్మం పైగా సంపదక సంకేతం లక్ష్మీదేవి అందులో పుట్టింది ఐశ్వర్యవంతుడు సంతానం ఉన్నవాడు ప్రజాపతి అయినవాడు ఆయనే ఒక్కోసారి దామోదరుడు అవుతాడు దామోదరుడు అనే మాట మామూలుగా అన్ని చోట్ల ఉండదు కానీ బ్రాహ్మణ వర్గాల్లో ఉంటుంది వైదికం వైదికం పురోహితుల వర్గాల్లో వాడు దరిద్ర దామోదరుడు అంట అంటే బ్రాహ్మణుడు లెక్కలో ఏమిటంటే దామం అంటే యజ్ఞోపవేతం వాడికి పిల్లనిచ్చార ఏమిస్తారో దామం తప్పితే ఏం లేదు అంటే యజ్ఞోపవేతం తప్పితే వాడికి ఏం లేదు ఇక్కడ చెంటు పొలం లేదు గజం స్థరం లేదు పిల్లని అవడేస్తాడు అందుకని వాడు దరిద్ర దామోదరుడు ఈ తాడు తప్పితే ఏమీ లేదంట అది దామోదరుడు నువ్వు ప్రజాపతిల పరమ ఐశ్వర్యంతో ఉన్నా సరే అలాగే యజ్ఞోపవేతంతో మిగిలినా సరే ఒకే రకమైన యోగస్థితిలో ఉండు అంటే మనకు ఐశ్వర్యం ఉండనే లేకపోని పిల్లలు ఉండనే లేకపోని పద్మనాభుడు సృష్టి మొత్తానికి అధిపతి అండి దామోదరుడు అంటే తానే దరిద్రుడయ్యాడు పిల్లలున్నా పోషించలేడు అందుకని పిల్లలు లేని వాళ్ళు ఎవరూ దయచేసి బాధపడకండి దేవతల వరకు పిల్లలు లేరు పిల్లలు లేని వాళ్ళు దేవతలతో సమానం సంతోషించరు అందుకని ఎక్కడొక వెళ్ళడం ఎవరో అనడం ఉన్నా పిల్లలు లేకపోతే ఏం లేదమో వచ్చిన నష్టం ఎలా ఉన్నవాళ్ళు ఎవరు సుఖంగా లేరు మీరు ఎంక్వైరీ చేయండి పిల్లలు ఉన్నవాళ్ళు ఎవరు సుఖంగా లేనంత వరకే లేరు లేరని ఏడుపు ఉన్నాక అన్నీ ఏడుపులే ఇంకా ముందు సంతానం తర్వాత సంతాపం ఏదో సభ పెడితే మీటింగ్ ఫాలోడ్ బై డిన్నర్ అంటారు అలాగే సంతానం ఫాలోడ్ బై సంతాపం వాడు ఆరోగ్యంగా లేదని బాధ వాడికి చదువు రాలేదన బాధ వాడికి ర్యాంకు రాలేదన బాధ వాడికి ఎంసెట్ రాలేదన్న బాధ వాడికి మళ్ళీ మళ్ళీ వాడికి సీటు వస్తే ఈ ఉద్యోగం రాలేదన్న బాధ వాడికి ఉద్యోగం వస్తే ప్యాకేజీ తక్కువనే బాధ ప్యాకేజీ కూడా బాగుంటే పెళ్ళి అవ్వలేదని బాధ పెళ్ళి కూడా అయితే మళ్ళీ గొడవలు నీళ్ళు వసుకోలేదని బాధ అసలు ఈ అత్తగారు నీళ్ళు లోచుకోకుండా ఉంటే ఈ గొడవ ఉండేది కాదు